హాయ్ హలో, వరంగల్ వాయిస్ తెలుగు దినపత్రిక వ్యూవర్స్ అందరికీ నమస్తే. సో అదేవిధంగా మరి వరంగల్ వాయిస్ దినపత్రిక తరఫున కూడా ఉన్నటువంటి వ్యూవర్స్ అందరికీ శ్రీరామనవమి పండుగ శుభాకాంక్షలు. ఆ శ్రీరాముని ఆశీస్సులు ఎల్లవేళలా అందరిపై ఉండాలని కోరుకుంటూ, అందరూ సుఖ సంతోషంగా ఉండాలని మా వరంగల్ వాయిస్ దినపత్రిక తరఫున కూడా అందరికీ, హిందువులందరికీ, భక్తులందరికీ మరొకసారి శ్రీరామనవమి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. సిజిహెచ్ఎస్ వెల్నెస్ సెంటర్ను త్వరగా ప్రారంభించండి. పార్లమెంట్ సభ్యురాలు డాక్టర్ కడియం కావ్య కేంద్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ అదనపు కార్యదర్శికి ఆ వినతి. ఖచ్చితంగా అయితే వెల్నెస్ సెంటర్లు త్వరగా ప్రారంభించండి అంటూ మన కావ్యక్క గారు మరి రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రజల ఆరోగ్యాల దృష్ట్యా, ప్రజల ఉన్నటువంటి హెల్త్ ఇష్యూస్ మీద ఎప్పటికప్పుడు ఫోకస్ చేస్తూ ఉంటారు కాబట్టి ఖచ్చితంగా వెల్నెస్ సెంటర్లు ఓపెన్ చేయాలి. అదేవిధంగా ప్రభుత్వ ఆసుపత్రులకి రెగ్యులర్ గా విజిట్ చేయడం కానీ, అక్కడ ఉన్నటువంటి వసతుల గురించి కనుక్కోవడం కానీ, డాక్టర్స్ పైన ఫోకస్ పెట్టడం కానీ ఎప్పటికప్పుడు కావ్యక్క గారు గ్రౌండ్ వర్క్ చేస్తూనే ఉంటుంటారు. కాబట్టి ఖచ్చితంగా ఈనాడు వెల్నెస్ సెంటర్లను కూడా ఓపెన్ చేసి ప్రజలకు ఏ విధమైనటువంటి ఇబ్బందులు లేకుండా చూడాల్సిందిగా కోరుతా ఉన్నారు అక్కడ అక్కగారు. రేషన్ షాపుల్లో flexi war, Congress versus BJP. సన్నబియ్యం పథకం రెండు పార్టీల మధ్య క్రెడిట్ వార్గా మారుతుంది. ఈ పథకం తమదంటే తమదంటూ కాంగ్రెస్ బీజేపీ శ్రేణులు బాహాబాహీకి దిగుతున్నాయి. తాము తీసుకొచ్చిన సన్నబియ్యం పథకం చరిత్రలో నిలిచిపోతుందని, ఎవరు సీఎం అయినా ఈ పథకం కొనసాగించాల్సిందేంటంటూ కాంగ్రెస్ పార్టీ వర్గాలు గొప్పగా చెప్పుకుంటుండగా, సన్నబియ్యం పథకంలోని మెజార్టీ ఖర్చును కేంద్రమే భరిస్తుందంటూ బీజేపీ నేతలు కౌంటర్ ఇస్తున్నారు. ఒక్కో కిలోకు కేంద్రం 40 రూపాయలు చెల్లిస్తుంటే రాష్ట్ర ప్రభుత్వంపై పడే భారం కేవలం 10 మాత్రమే అంటున్నారు. ఖర్చులో సింహభాగం కేంద్రమే భరిస్తుందన్న ప్రతి రేషన్ దుకాణం ఎదుట ప్రధాని మోడీ ఫ్లెక్సీ ఏర్పాటు చేయాలని బీజేపీ నాయకులు డిమాండ్ చేస్తున్నారు. ఇదే రెండు పార్టీల కార్యకర్తల మధ్య అగ్గి రాజేస్తుంది. శనివారం నగరంలోని 27వ డివిజన్ గోవిందరాజుల గుట్ట ప్రాంతంలో జరిగిన సన్నబియ్యం పంపిణీ కార్యక్రమంలో రెండు పార్టీలు బాహాబాహీకి దిగారు. నువ్వెంత అంటే నువ్వెంత అంటూ కయ్యానికి కాలు దువ్వారు. పరిస్థితి చేయి దాటిపోతుందని గ్రహించిన పోలీసులు రంగ ప్రవేశం చేసి ఇరు వర్గాలను శాంతింపజేశారు. అయితే సన్నబియ్యము ఏదైతే మొన్నటి నుంచి ఇస్తున్నారో అది ఇక మరి ఎన్ని రోజులు ఇస్తారో ఎన్నిసార్లకి ఇస్తారో తెలియదు. గతంలో కేసీఆర్ కూడా గిట్లనే చేసిండు, సన్నబియ్యం ఇచ్చిండు, మళ్ళీ కొన్ని రోజులు కానీ ఆ బోర్డు మళ్ళీ దొడ్డు బియ్యం దుకాణం తెరిచిండు. మరి ఇది మాదంటే మాదంటే ఇద్దరు కొట్లాడుకుంటున్నారు. ఆడ బీజేపీ ఏమో వచ్చి నరేంద్ర మోడీ పెట్టాలి, కాంగ్రెస్ ఏమో లేదా రేవంత్ రెడ్డి ఫోటోలో పెట్టాలని చెప్పేసి అంటున్నారు. ఎవరు ఇస్తున్నారు, ఏం కథ, దానికి ఎవరెవరు ఎంత ఖర్చు పెడుతున్నారు, కేంద్రం ఎంత ఇస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం ఎంత ఇస్తుంది అని చెప్పి ప్రజలకు అంతా తెలుస్తూనే ఉంటది. వీరి ఆడ తలలు పట్టుకొని గల్లలు పట్టుకొని కొట్లాడు కరెక్ట్ కాదు. ఈనాడు నాయకులు ప్రజల సమస్యలు వస్తే తీర్చాల్సింది పోయి నాయకులే ప్రజలకు సమస్యల్లాగా మారుతున్నారు. అరే లేనిపోని పంచాయతీ ఎందుకు, మీడియాలో హైలైట్ ఎందుకు, ఇద్దరు పెట్టుకోరు అయిపోతుంది. ఇద్దరు ఫోటోలు తీసేసేరి.
లేందో దుఃఖం పెట్టుకుని సన్నబియ్యం క్రెడిట్ తమదే అంటున్న పార్టీలు, మోదీ ఫ్లెక్సీ పెట్టాలంటూ బీజేపీ శ్రేణులు డిమాండ్. గోవిందరాజుల గుట్ట ప్రాంతంలో బాహాబాహి, పోలీసులు రంగ ప్రవేశంతో శాంతించిన నేతలు. ఇద్దరు దన్న పెట్టుకొని ఇద్దరు దన్న తీసేసేయరు, లొల్లే ఓడిసిపోతుంది. కమిషనరేట్లో జగ్జీవన్ రామ్ జయంతి, పూలమాల వేసి నివాళులర్పించిన సిపి సన్ప్రీత్ సింగ్. శ్రామిక నేత బాబు జగ్జీవన్ రామ్, ఎన్పిడిసిఎల్ సిఎండి కర్ణాటి వరుణ్ రెడ్డి గారు సో పూలమాలలు వేసి అక్కడ నివాళులు అర్పించడం జరిగింది. కాబట్టి ఈనాడు మహనీయులను గుర్తించుకోవాలి మనం. 65వ జన్మదిన శుభాకాంక్షలు. పాలనా అధ్యక్షుడు శ్రీ పార్థసారథి గారికి 65వ జన్మదిన శుభాకాంక్షలు. సివిల్ సర్వెంట్ గా 3.5 దశాబ్దాల పాటు విశిష్ట సేవలు అందించి అందరి వాడుగా కీర్తి గడించిన పార్థసారథి గారి నేటి తరం ఐఏఎస్ అధికారులకు స్ఫూర్తి ప్రదాత. ఆర్టీఓ స్థాయి నుంచి రాష్ట్ర ఎన్నికల కమిషనర్ వరకు వివిధ హోదాల్లో పనిచేసి తన ప్రత్యేకతను చాటుకున్న ఆయన మానవతావాది. జీవితంలో నేను స్థిరపడేందుకు నా ప్రగతికి సహకరించిన పూజ్యులు శ్రీ చిట్ల పార్థసారథి గారికి 65వ హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. గడ్డం కేశవమూర్తి గారు మరి వరంగల్ వాయిస్ తరఫున తన తరఫున కూడా తనకి పాలన అధ్యక్షుడు శ్రీ పార్థసారథి గారికి 65వ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి అన్న కేశవమూర్తి అన్న ప్రతి ఒక్కరిని గుర్తుపెట్టుకోవడం జరుగుతుంది. ఈనాడు మంచి మంచి లీడర్లను అయితేనేమి తనకు సహకరించినటువంటి వాళ్ళని కూడా ఎప్పుడు మర్చిపోకుండా వాళ్ళని గుర్తుంచుకుంటూ వారి వేడుకలు ఏదున్నా సరే కానీ ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేస్తుంటారు. మంచి మనసు కలిగినటువంటి వ్యక్తి మన పార్థసారథి అన్న గారు. అదేవిధంగా గడ్డం కేశవమూర్తి గారు, పార్థసారథి గారు కూడా ఇదే విధంగా ఎన్నో జన్మదిన శుభాకాంక్షలు వేడుకలు జరుపుకోవాలని చెప్పేసి మా వరంగల్ వాయిస్ దినపత్రిక తరఫున కూడా కోరుకుంటున్నాం. అందరికీ సెలవు. సో ఇది ప్రజలారా మనం చూస్తాం ఈ రోజు వరంగల్ వాయిస్ మెయిన్ పేజ్ వార్తా విశేషాలు. నమస్తే.